అధ్యక్ష ఇందాక గవర్న శాసనసభ్యుడు కామెినేని శ్రీనివాసరావు మాడుతూ అప్పుడే అందరు ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకోడ్ని చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయనొచ్చాడంతే అబద్ధం గట్టిగా ఎవరు అడగలేదు అక్కడ అది మేము మీరు అన్నారు ఇందాక ఏదో గట్టిగా అడిగితే వచ్చాడు మళ్ళీ కలవడానికి లేకపోతే సినిమాటోగ్రాఫీ మినిస్టర్ కలవమన్నారు అని ఏంటంటే అన్ని మిగతా ఓకే అవమానించడం ఆయన ఓకే ఏదో ఆయన పెద్ద గట్టిగా చెప్తే ఆయన తిరిగి వచ్చాడంట కలవడానికి లేకపోతే సినిమాటోగ్రా మినిస్టర్ కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని నాది తొమ్మిదో పేరు వేశారు అది ఎవరో ఈయన నేను అడిగాను కూడా దుర్గేష్ ఖాన్ కూడా అడిగాను గౌరవ మంత్రి మంత్రిమని కూడా అడిగాను ఎవడో అడి వేసిందని రెస్పెక్ట్ హ్యూమన్ బీయింగ్ ఈవెన్ బీ అపోజిషన్ ఆర్ హాస్ తొమ్మిదో పేరు వేసా ఇదే ఇదే అదేదో గట్టి గట్టిగా అవడానికి గట్టిగా అడిగితే పంపించాడు లోపలికి వచ్చాడు కలవడానికి సారీ గుడ్ అమౌంట్ క్లారిఫై వెరీ గుడ్ సార్ గౌరవ